శ్రీయం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. చాలామందికి తెలియదు ఏంటంటే, సంపుటీకరణము అని అనుకుంటే సంపుటీకరణం అనేటువంటిది చాలా సింపుల్ విషయం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఒక పండితుడు వచ్చేసి, గురుగారు ఇలాగైనా సంపుటీకరణం అన్నాడు. ఏంటి అన్నాను. ఇప్పుడు కాళీదేవి ఉంది. కాళీదేవి యొక్క బీజాక్షరము క్రీం, క్రీం కాళీ. తర్వాత శ్రీ మహాలక్ష్మి యొక్క బీజాక్షరము శ్రీం కాళీ. ఇక్కడ మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాసరస్వతి యొక్క బీజాక్షరము ఐం, ఐం. మరి ఈ మూడు కలపాలి అనుకున్నప్పుడు ఈ మూడు బీజాక్షరాలు పెట్టేసేసి కాళీ, లక్ష్మి, లక్ష్మీదేవి, సరస్వతి వీటి యొక్క పేర్లు పెట్టేసుకుంటే సరిపోతుందా గురుగారు, అసలు ఏంటి అని చెప్పేసి అడగడం జరిగింది. అతడు చూస్తేనేమో ఒక పండితుడు, వేదాలు కొన్ని తెలిసినటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ ఆయనకు అర్థం కానిది ఏంటంటే, కాళీ తార, ఇప్పుడు మహాకాళి, మహాలక్ష్మి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఈ మూడిటి యొక్క రూపాన్నే మనం చండీ అంటాం. చండీ దేవత, చండీ ఆరాధన అంటే మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాలక్ష్మి ఈ మూడు కలిస్తే, ఈ మూడు కలిసినటువంటి అంటే ఒక దగ్గర విలీనమైనటువంటి ఈ శక్తిని మనం చండీ దేవతగా ఆరాధన చేస్తాం. ఈ మూడు ఉంటాయి అందులో. మరి ఈ మూడు, మరి చండీదేవి యొక్క మంత్రం ఏంటి? చండీ ఇప్పుడు తను చెప్పినటువంటి ప్రకారము మహాలక్ష్మి, మహాకాళి క్రీం ఓం క్రీం, లక్ష్మి ఉంది కాబట్టి శ్రీం, సరస్వతి ఉంది కాబట్టి ఐం, ఓం క్రీం శ్రీం ఐం, కాళీ, లక్ష్మి, సరస్వతి ఇలా చేయొచ్చా? మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. కానీ ఈ మూడు కలిపినటువంటి చండీదేవి యొక్క మూల మంత్రము, నవార్ణవ మంత్రము ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే, ఇది కదా. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే. ఈ మూడు కలిసిన మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాలక్ష్మి కలిసినటువంటి మంత్రము చూడండి, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అనేటువంటి మంత్రం. అసలు పొంతనుందా?
ఇది బాగా అర్థం చేసుకోవాలి. సంపుటీకరణం అనేటువంటిది మామూలు విషయం కాదు. సంపుటీకరణ జోలికి ఎవరు వెళ్ళకండి. దాని గురించి పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉండి వాళ్ళు సాధకులు కనుక అయితేనే మీరు వెళ్ళాలి తప్ప ఇది సంపుటీకరణ పో అని చెప్పేసి రాసిస్తే ఇక్కడ ఒక మంత్ర విధానము మంత్రద్రష్ట రాంగ్ కనుక చేసినట్టయితే ఆ అనుభవ ఆ ఫలితాన్ని ఆ మంత్రద్రష్ట అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. కర్త అతనే కనుక. కనుక మంత్ర విధానము చాలా సిస్టమేటిక్గా చాలా గొప్పగా ఫలితాన్ని ఇచ్చేటువంటి విధంగా ఉండాలి. ఇప్పుడు అర్థమైంది కదా. ఈ మూడు కలిపితే నీకు మొత్తం మారిపోతుంది. దాని యొక్క స్వరూప స్వభావాలు ఉండవు. కాళీ ఇప్పుడు మహాకాళి ఉంటుంది, మహాలక్ష్మి ఉంటుంది, మహాసరస్వతి ఉంటుంది. ఈ మూడు కలిపినప్పుడు ఆ మూడిటి యొక్క స్వరూప స్వభావాలు మారిపోయి ఒక కొత్త స్వరూపం వస్తుంది. ఇప్పుడు హైడ్రోజన్ ఒక వాయువు, ఆక్సిజన్ కూడా ఒక వాయువేగా. హైడ్రోజన్ ఒక వాయువు, ఆక్సిజన్ కూడా ఒక వాయువే. కానీ హైడ్రోజన్ ఆక్సిజన్ కలిపితే H2O అవుతుంది, నీరు ఏర్పడుతుంది. ఇది ద్రవ పదార్థము. ఎలా సంపుటీకరణం చేస్తారు? సంపుటీకరణం అనేటువంటిది మామూలు విషయం కాదు. దశమహావిద్యల సంపుటీకరణం కూడా ఉంటుంది. మరి దశమహావిద్యలలో ఇటు ఉగ్ర విధానము ఉంటుంది, ఈ మృదు స్వభావమైనటువంటి శాంతి స్వభావం గల దేవతా విధానము ఉంటుంది. లలితమ్మ వారు ఎంత సౌందర్యవంతంగా ఉంటుంది, ఎంత స్వరూపిణి లలితమ్మ వారు. అలాగే మహాలక్ష్మి ఇందులో ఉండేటువంటి చూడండి, అంటే ఈ విధంగా కూడా ఉన్నాయి. అదేవిధంగా కాళీ, తార, ఇప్పుడు బగల ఉగ్ర స్వరూపాలు కూడా ఉన్నాయి. మాతాంగి శాంతి స్వరూపము, అలాగే రాజరాజేశ్వరి భువనేశ్వరి శాంతి స్వరూపము. అంటే ఒక ఉగ్రత్వము, ఒక శాంతి, ఇవన్నీ కలిపి కూడా సంపుటీకరణలో ఇవన్నీ కలిసిపోయాయి. దాని విధానం అంతా వేరే ఉంటుంది. ఆ బీజాక్షరాలు పెట్టేటువంటి విధానం కూడా సిస్టమేటిక్గా పెట్టాలి. అలా కలిసేటువంటి విధానం ఉండాలి. ఇది మామూలు విషయం కాదు. కనుక తెలిసి తెలియక ప్రయోగాలు మాత్రం చేయకండి. అతడు కొన్ని తయారు చేశాడు, చూపించాడు. సరే నేను సరే అలా కాదు బిడ్డ ఇలా అని చెప్పేసి కొన్ని అలా కాదని చెప్పేసి మార్పులు చేర్పులు చేసేసి చెప్పి పంపించడం జరిగింది. పండితులు వేరు బిడ్డ, పండితులు వేరు, సాధకులు వేరు, సాధన వేరు. సాధన అంటే ఇక్కడ ప్రయోగపూర్వకంగా సాధించుకుంటూ వెళ్ళడం, వల్లవేయడం పండితుల లక్షణం అవుతుంది. అలా అన్నీ వల్లవేసి వల్లవేసి ప్రతిదీ కూడా గుర్తుంచుకొని ఇక అది ఆ విధంగా ఉంటారు. వాళ్ళు కూడా గొప్పవారే, కాదనేది లేదు. కానీ సాధన వేరు కదా. ఇక్కడ సాధించుకోవడము, ఉపాసన చేయడము, నిరంతరం ఉపాసన చేయడము, అర్ధరాత్రి లేసి కూర్చొని ఉపాసన చేయడము, ఇది విధానం అంతా వేరు ఉంటుంది. అర్ధరాత్రే కాదు, ఏ సమయంలోనైనా కూడా మనం ఉపాసన చేసుకోవచ్చు. సాధకులు వేరు. సాధకన స్థితి ఏంటంటే, ఇప్పుడు జ్యోతిషులు ఖచ్చితంగా, జ్యోతిషము చెప్పేటువంటి వారు ఖచ్చితంగా సాధనా పరులై ఉండాలి అని చెప్తారు. ఎందుకు? వాళ్ళ వాక్కు ఫలించాలి. అంటే జ్యోతిషంలో ఇబ్బంది ఉంటే, వాళ్ళ జాతక స్థితిలో ఇబ్బంది ఉంటే, అరే ఇంత ఇబ్బంది ఉంది కదా, అయినా పర్వాలేదు నీకు మంచిగా జరుగుతుంది బిడ్డ అని చెప్పేసి దీవిస్తే అది జరగాలి. వాళ్ళకి వాచ సిద్ధి జరగాలి. ఈ వాక్కు వాళ్ళకు కొంత సపోర్టింగ్ ఉండాలి. అందుకే ఖచ్చితంగా సాధకులు అయి ఉండాలి అంటారు. వాచసిద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. ముందు మనకు అది ప్రస్ఫుటం అవుతూ ఉంటుంది. మన చుట్టూ వాతావరణం అంతా మారిపోతూ ఉంటుంది. కనుక సంపుటీకరణ మంత్ర విధానాలు పట్టుకొని చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు సంపుటీకరణ మంత్ర విధానాలు ఉన్నాయి. చండి మనకు కనిపిస్తుందిగా, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే నవార్ణము, మహాలక్ష్మి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి. సంపుటీకరణముల విధానమే మారిపోయింది. ఇలా చాలా ఉన్నాయి. కనుక ఇప్పుడు నేను ఏంటంటే సంపుటీకరణం ఉంటుంది అని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఈ యూట్యూబ్లలో చెప్పుకుంటూ వచ్చింది నేనే. ఇలా ఉంటుంది బిడ్డ, ఉగ్రదేవత ఆరాధన, మన సమస్యలు పోవాలంటే వారాహిని పట్టుకోవాల్సిందే, ప్రత్యంగిర పట్టుకోవాల్సిందే. సరే, ప్రత్యంగిర యజ్ఞాలు హోమాలు ఇంకొక గురువు చెప్పుకుంటూ వచ్చారు నాకన్నా ముందు. కానీ ఈ వారాహి, దశమహావిద్యలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇంట్లో చేయాల్సినటువంటి సాధనలు. వీటిని భయపెట్టేసేసి అసలు చేయకూడదని చెప్పేసి అంటూ ఉంటారు. కాళీదేవత శోషణ దేవత సమస్త నెగిటివ్ ఎనర్జీ తీసేసుకుంటుంది. ఇక ఖాళీని చేయకుండా ఎవరు చేస్తారు మరి? సమస్యలు స్తంభింపజేయాలంటే బగలను చేయాల్సిందే కదా. స్తంభన శక్తి ఎవరికి రావాలన్నా బగలా శక్తియే రావాలి. మళ్ళీ శోషణ శక్తి ఏ దేవతను పట్టుకున్నా కూడా మళ్ళీ ఆ శక్తి ఇక్కడి నుండే రావాలి, కాళీదేవి నుండే రావాలి. ఇలా ఒక అపారమైనటువంటి సబ్జెక్ట్ ఉంటుంది. అయితే రెండు అవసరం మనకు రెండు అవసరము, ఇటు సబ్జెక్ట్ అవసరము, ఇటు సాధన అవసరం. సబ్జెక్ట్ ఉండి సాధన లేకపోయినా ఉపయోగం లేదు, సాధన ఉండి సబ్జెక్ట్ లేకపోయినా ఉపయోగం ఉండదు. అంటే కొంతవరకు సాధన ఉంటే సబ్జెక్ట్ లేకపోయినా సాధన ఉంటే కొంతవరకు ముందుకు వెళ్తారు, సాధన ఉంది కనుక. కానీ ఓన్లీ సబ్జెక్ట్ ఉంటే ఉపయోగం ఉండదు. సబ్జెక్ట్ కన్నా సాధన గొప్పది. సబ్జెక్టు సాధన రెండూ ఉండాలి. అప్పుడు అద్భుతంగా రాణించడము, అద్భుతంగా ముందుకు వెళ్ళడము, ప్రతిదాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. కనుక సంపుటీకరణ విషయంలో ఎవరైనా ఇస్తున్నారు అని అనుకుంటే, ఎందుకంటే ఒక ఈ మధ్యనే ఒక 5-6 గురు వచ్చారు నా దగ్గరికి. పలానా గురు దగ్గర మాకు సంపుటీకరణ మంత్రం ఇచ్చారు అంటే అది అస్తవ్యస్తంగా ఉంది. ముఖం చూశాను, ఏమైనా రిజల్ట్ వచ్చిందా బిడ్డ అంట. రాలేదు గురుగారు. రాదు. వాళ్ళకు గౌరవ స్థానంలో ఉన్నారు కనుక వాళ్ళ పేరు అనడం నాకు ఇష్టం, వాళ్ళని అలా అలా కాదని అనడం ఇష్టం లేక నేను ఏమన్నా అయిందేదో అయిపోయింది, ఇది చేయండి అని అనడం జరిగింది.
అర్థమైంది కదా బిడ్డ? సంపుటీకరణ విషయంలో చేసేటువంటి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా మీ గౌరవాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా మంత్ర విధానం ఉండాలి. ఏదో రాసి చేసుకోపోండి, మర్జనం చేయండి, అది అలా కాదు బిడ్డ. తర్పణం చేసుకోండి, హోమం చేసుకోండి. అసలు దేనికి కామ్య మంత్రాలకు హోమాలు అవసరమా? కామ్య మంత్రాలకు హోమాలు అవసరం లేదు. సమస్య నిర్మూలనకు హోమం అవసరము, సిద్ధ మంత్రాలకు హోమం అవసరము, దైవత్వ మంత్రాలకు హోమం అవసరము. కామ్య మంత్రాలకు ఎందుకు? జనాలు వచ్చేది కామ్యం తీర్చుకోవడానికి కదా. అసలు దీనికి దానికి అసలు ఏంటనేది ఇది చాలా విస్తారమైనటువంటి సబ్జెక్టు. అసలు దేని శాఖ దానికి ఉంటుంది, దాన్ని అంతా సెట్ చేసుకుంటూ వస్తేనే ముందుకు వెళ్ళగలుగుతా ఉంటారు. అంతకుముందు ఏంటంటే వేదాలు నాలుగు అన్నీ కూడా చతుర్వేదాలు అన్నీ కలిసిపోయి ఉండేటి. ఆ వ్యాస భగవానుడు వచ్చేసేసి అక్కడ దాన్ని ఏ విధానానికి తగినటువంటి విధంగా ఇక్కడ వేదాలను చతుర్వేదాలుగా వర్గీకరణ చేయడం మూలన సులభతరమైంది. ఈ మంత్ర విధానాలు కూడా చేయాలి. అన్ని కలగూర గంపలా కలిసిపోయి ఉన్నాయి. నేను పూనుకుంటాను దేనిది దానికి సపరేట్గా ఇది ఈ విధానం ఈ విధానం అని. అందుకే నేను ఇంతవరకు పుస్తకం రాయలేదు. ఏ పుస్తకం చూసినా ఒక 3 పుస్తకాలు ఉంటాయి, 3 పుస్తకాలు కలిపి ఇంకో పుస్తకం వచ్చింది, ఆ 4 పుస్తకాలు కలిపి ఇంకొక పుస్తకం వచ్చింది. ఎక్కడ ఏది చూసినా ఇదే గందరగోళం. అలా కాదుగా, అసలు మంత్ర విధానంలో దేనిది దానికి ఒక శాఖలాగా, సో వాటి ప్రయోగాలు విధానాలు కొంత టైం తీసుకోవడం అనేది జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.